ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆన్లైన్ సత్సంగం మూడవ సంవత్సరములో అడుగు పెడుతున్న సందర్భముగా శుభాకాంక్షలు. ఈ విధముగా జరుగుతున్నందుకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఎంతో శ్రద్ధాభక్తులతో అందరూ చక్కగా చేరి వింటూ ఆనందాన్ని కలుగజేస్తున్నారు. లలితా సహస్రనామాలు వెయ్యి పూర్తి చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ప్రారంభించమని అడిగిన సందర్భముగా మళ్ళీ మొదటి నుండి ప్రారంభించి డెబ్భై నామాలు పూర్తి చేసుకున్నాము. తల్లి దయ వల్ల మన సత్సంగము ఈ విధంగా చక్కగా దినదినాభివృద్ధి చెందుతోంది. కాశీఖండం చక్కగా అద్భుతంగా చెప్తున్నారు. చక్కగా అందరూ కూడా శ్రద్ధాభక్తులతో వింటున్నారు. మీ అందరి సహకారం వల్లనే ఈ సత్సంగం ఈ విధంగా జరుగుతోందని మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు చెప్తున్నాను. శుభం.